భారీ వర్షాలకు మెదక్ జిల్లా వ్యాప్తంగా చెరువులు పూర్తిగా నిండిపోయాయి. నిజాంపేట మండలం తిప్పనగుల్ల గ్రామంలో హైదర్ చెరువుకి భారీగా వరద చేరింది. వరద ఉధృతికి మల్లన్న సాగర్ కెనాల్ తెగడంతో పంట పొలాల్లోకి నీరు చేరింది. దాదాపు నాలుగు వందల ఎకరాల పంట పూర్తిగా మునిగిపోయిందని ఆవేదన పడుతున్నారు రైతులు. హైదర్ నగర్ చెరువుకి వస్తోంది వరద. దీంతో రైతులు పడుతున్న ఇబ్బందులేంటో వారే వివరిస్తారు. మా సీనియర్ కరెస్పాండెంట్ ఎలేందర్ అందిస్తారు ఆ సమాచారం. ఎలేందర్,
మెదక్ జిల్లా వ్యాప్తంగా కురిసినటువంటి భారీ వర్షానికి వరద నీరు ఉప్పొంగుతుంది. ఎక్కడికక్కడ చెరువు కట్టలు, కెనాళ్లు తెగడంతో పంట పొలాల్లోకి వరద నీరు వస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం మనం మెదక్ జిల్లాలో ఉన్నటువంటి నిజాంపేట్ మండల్ తిప్పనగల్ల గ్రామం దగ్గర ఉన్నాము. ఈ గ్రామంలో ప్రస్తుతం మనం చూస్తున్నాం కదా, కెనాల్ కట్ అయిపోయింది. అంటే కెనాల్ కట్ అవ్వడంతో పాటుగా అటు ఎగువన ఉన్నటువంటి ఐదర్ చెరువు అనేది అక్కడ కూడా నిండి అక్కడ చెరువు కట్ట తెగింది, ప్లస్ కెనాల్కి సంబంధించినటువంటి కట్ట కూడా తెగింది. దీంతో రెండు ప్రాంతాల నుంచి వస్తున్నటువంటి వాటర్ అనేది పూర్తి స్థాయిలో ఇగో ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి పంట పొలాల్లోకి వస్తుంది. దాదాపుగా ఇది మూడు రోజుల నుంచి ఇదే పరిస్థితి ఉందనేది ఇక్కడ రైతులు ఆందోళన చెందుతున్నారు, ఆవేదన చెందుతున్నారు. ప్రస్తుతం మనం చూస్తున్నాం కదా, ఆ వాటర్ అంతా కూడా పంట పొలాల్లోకి రాక రావడంతో పంట పొలాలు మొత్తం కూడా చెరువును తలపిస్తున్నాయి. కాలువ కాలువ కూడా కాదు, చెరువును తలపిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. దీంతో పూర్తిగా దాదాపుగా ఈ ఒక్క గ్రామానికి సంబంధించి రెండు వందల ఎకరాలు అయితే ఈ వరద నీరు దాదాపుగా ఇది మరికొన్ని గ్రామాలను కూడా ఇబ్బంది పెడుతుంది. ఓవరాల్గా ఒక నాలుగైదు వందల ఎకరాల వరకు కూడా పంట నష్టం జరిగింది. వరి పూర్తిగా ఇబ్బందిగా నాశనం అయింది అనేది, వరి పంట నాశనం అయింది అనేది ఇక్కడ ఉన్నటువంటి రైతులు ఆవేదన చెందుతున్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం మనం మనతో రైతులు ఉన్నారు రైతులు ఉన్నారు రైతులతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఎట్లా ఉంది పరిస్థితి, ఎప్పటి నుంచి ఉంది ఇది, అసలు ఏంటి, ఎప్పుడైనా జరిగిందా ఇదంతా?
ఇది ఇంతకుముందు ఎప్పుడు జరగలేదు. గత ఈ మూడు రోజుల నుంచి భారీ వర్షానికి ఎఫెక్ట్గా ఎఫెక్ట్గా అయింది ఇది. ఇంతకుముందు ఎప్పుడు జరగలేదు ఇలా. పైనున్న కుంటలు తెగిపోవడం వల్ల మా చెర్లకు వచ్చే కాలువ తెగిపోయింది. ఈ కెనాల్ కాలువ తెగిపోయింది. ఆ రెండు రెండు తెగిపోవడం వల్ల పంట పొలాలు నష్టం జరిగింది, బాగా నష్టం జరిగింది. ఒక మూడు వందల నాలుగు వందల ఎకరాలు బాగా నష్టం జరిగింది. మొత్తం పూర్తి వరి వరి పంటనే మొత్తం.
అంటే ఇది పంట ఈ ప్లేస్ అంతా మీదేనా, ఎట్లా ఉంది అసలు, ఏంటి పరిస్థితి ఇక్కడ?
మాదే సార్, అంత మనిషికి ఉన్నది కానీ కాకపోతే అందరి మాకు మా ఊరిదే ఇది మొత్తం, తిప్పనగుల్ల ఊరిదే సార్ ఇది మొత్తము. ఇప్పటి వరకు ఎప్పుడు జరగలేదు, ఎప్పుడు జరగలేదు. వాళ్ళకి చెప్పినా కానీ ఎంఆర్ఓ వస్తలేడు, ఎవ్వరు రాలేదు ఇక్కడికి వచ్చి స్పందించిన వారు లేరు సార్. ఇప్పుడు మా పరిస్థితి ఏంది, ఏ గవర్నమెంట్ పట్టించుకోలేదు సార్ ఇక్కడ. ఇప్పుడు చూడు మా పరిస్థితి ఏంది, మొత్తం పొలం అంతా కప్పేసింది. ఇప్పుడు ఇది ఏమన్నా పని చేసేదా?
ఎన్ని ఎన్ని ఎకరాలు నాటేసినావు, ఏంటి పరిస్థితి ఇప్పుడు ఇక్కడ అసలు ఏమన్నా?
నేను మూడు ఎకరాలు నాటేసిన సార్, మూడు ఎకరాలు నాటేస్తే రెండు రెండు ఎకరాలు పోయింది. ఎకరంతా గడ్డకుంది కొద్దిగా కాబట్టి అది మిగిలిపోయింది, ఒక రెండు ఎకరాలు నాకు పోయింది.
ప్రతి ఒక్కరిది మొత్తం ఒక్కొక్కరిది మొత్తం కూడా వెళ్ళిపోయింది. తిన్ తినడానికి తిండికి లేకుండా ఉన్నారు ఇప్పుడు ఒక్కొక్కరు. ఇలా నారేసి అన్న బోర్లు మొత్తం పోయినాయి, అక్కడ వరకు ఉన్నాయి బోర్లు అవన్నీ, అక్కడ ఇక్కడ డబ్బాలు కొట్టుకుపోయినాయి, బోర్లు కొట్టుకుపోయినాయి. ఆ కాలువ ఒక పెట్టి వేసిరు, అది నాణ్యత లేని కాలువ. ఆ కాలువ చేయబట్టే మాకు ఈ పరిస్థితి అయింది సార్. లేదంటే మాకు డైరెక్ట్ ఇప్పటికే ఎన్నోసార్లు, ఇప్పుడు నేను నలభై సంవత్సరాలు ఏజుకున్నా కానీ ఎప్పుడైనా ఏమి కూడా ప్రాబ్లం లేకుండా నీళ్ళు వెళ్ళిపోయినాయి. కానీ ఈసారి మొత్తం ఈ కాలువ చేయబట్టి అక్కడ రెండు కుంటలు అయిపోయి ఆ నీళ్ళు ఈ నీళ్ళు చేసి ఇవి ఉన్నాయి అన్నీ అంతే అయిపోయింది సార్. ఇప్పుడు ఇది.
ఓవరాల్గా అధికారులకు ఎంత చెప్పినా కానీ ఎవరు వచ్చే ప్రయత్నం అయితే చేయట్లేదు. వచ్చి కనీసం ఏదైనా భరోసా ఇస్తారా అంటే అది కూడా లేదు అనేది రైతులు ఆవేదన చెందుతున్నారు. అయితే వచ్చిన కెనాల్కి సంబంధించినటువంటి ప్రాజెక్ట్ అధికారులు వచ్చినప్పటికీ కూడా చూసి ఇప్పుడు ఏం చేయలేము, వరద తగ్గితేనే ఏదైనా చేయడానికి అవకాశం ఉంటుంది. సో పూర్తిగా వరదల్లో అయితే పంట పొలాలు ఉన్నటువంటి నేపథ్యంలో రైతులు ఆందోళన చెందుతున్నటువంటి పరిస్థితి అయితే ఈ తిప్పనగుల్ల గ్రామంలో కనిపిస్తుంది. వీడియో జర్నలిస్ట్ శ్రీధర్తో ఎలేందర్ రెడ్డి, TV nine, Medak నుంచి.